ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి ఆగస్టు నెల ముగిసేలోపు జరిగేది తెలిస్తే గుండెలో వణుకు పుడుతుంది. మీకు శుక్ర మహాదశ ప్రారంభం కాబోతోంది. కొడితే కుంభస్థలమే. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులైతే ఈ సమయంలో మీరు చూడబోతున్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యా రాశి వారు కలిసి వస్తుందా లేదా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి మీరు తప్పకుండా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. ఈ రాశి వారు ఈ సమయంలో కార్యక్రమాలలో జయం ఉంటుంది, కీర్తి వృద్ధి చెందుతుంది, బంధువుల ఆదర అభిమానాలు ఉంటాయి, అర్ధలాభం ఉంటుంది. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆరాధన మీకు శుభప్రదం. ఉద్యోగం చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రారంభించిన పనులు మంచి ఫలితాలను ఇస్తాయి. అధికారులు మంచి లాభాలు ఉంటాయి. తోటి వారి నుండి ప్రోత్సాహం మీకు లభిస్తుంది. చిత్తశుద్ధితో నిర్ణయాలు తీసుకుని సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. వ్యాపారంలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. పెద్ద పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. రుణ సమస్యలకు అవకాశం ఇవ్వకుండా తగిన జాగ్రత్తలు పాటించాలి. శ్రీ మహాలక్ష్మిని ధ్యానించడం మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి మార్పు అనేది ఇస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ కన్యరాశి వారికి సమయం మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టాన్ని చూస్తారు. ఆగస్టు నెల కన్యా రాశి వారికి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వృత్తి ఉద్యోగాలలో వృత్తిపరంగా మీకు ఇది ఒక స్వర్ణయుగం వంటిదనే చెప్పాలి. మీ రాశి అధిపతి దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ప్రమోషన్, జీతాల పెంపు మరియు అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరవింట్లో రాహు ఉండడం వలన పోటీని సులభంగా అధిగమిస్తారు. ఈ నెల చివరి వారంలో గ్రహాల మార్పు వలన పనిలో స్వల్ప మార్పులు లేదా ఒత్తిడి కూడా కలగవచ్చు. ధన ప్రవాహానికి ఇది ఒక అద్భుతమైన నెల. మీ ధన భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో సంచరించడం చేత అనేక మార్గాల నుండి మీకు ఆదాయం వస్తూ ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, లాటరీ లేదా షేర్ల ద్వారా కూడా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. పాత అప్పులు తీరుస్తారు. పదవింట్లో గురువు సంచారం వలన ఆస్తి లేదా వాహనము కొనుగోలు చేసే బలమైన యోగం మీకు ఉంటుంది. పెద్ద పెట్టుబడులకు ఈ నెల మొదటి 3 వారాలు కూడా అత్యంత అనుకూలంగా అయితే ఉంటాయి. కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తాయి. బంధుమిత్రులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. పాత అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఏడవింట్లో శని ప్రభావం కారణంగా జీవిత భాగస్వామితో సంబంధాల్లో కొంత గంభీరత లేదా దూరం అనేది ఏర్పడవచ్చు. వారి యొక్క భావాలను గౌరవించడం మరియు ఓర్పుతో మెలగడం ద్వారా కూడా దాంపత్య జీవితం చాలా మధురంగా అనిపిస్తుంది. జన్మరాశిలో కుజుడి కారణంగా మీలో ఆధిపత్య ధోరణి పెరగకుండా చూసుకోవాలి. ఆరోగ్యం విషయంలో మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయండి. ఆరవ ఇంట్లో రాహు ఉండడం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే జన్మరాశిలో కుజుడి ప్రభావం వలన అధిక వేడి, కోపము, రక్తపోటు, తలనొప్పులు మరియు చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. వాహనాలు నడిపేటప్పుడు, పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు కూడా జాగ్రత్త అయితే అవసరం. ఈ నెల చివరిలో 12వ ఇంట్లోకి సూర్యుడు, బుధుడు వెళ్ళడం వలన స్వల్ప అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన నెల. వ్యాపార విస్తరణకు కొత్త ఒప్పందాలు ఈ నెల మొదటి 3 వారాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. అయితే విద్యార్థులు ఈ సమయంలో అద్భుతమైన ప్రతిభను కూడా కనపరుస్తారు. రాజ్యాధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం వలన జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. పరీక్షలలో ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. మీలోని శక్తి చదువుపైన కేంద్రీకరిస్తే గొప్ప విజయాలు కూడా మీరు ఈ సమయంలో సాధిస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ కన్యారాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యారాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు ఎప్పుడూ కూడా చాలా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు, కానీ తమ మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడినవి కూడా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి అది మాత్రం ఏమాత్రమూ తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యరాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువగా ఉంటుందనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవేకి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా కూడా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఆగస్టు నెల వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.